డాన్ వచ్చేయండి.
డాన్.
వెనకకు డైరెక్ట్ వచ్చి కూర్చోరి.
బాయ్ అన్నావు కదా నువ్వే, బాయ్ మళ్ళీ వెళ్ళిపోవాలా?
బాయ్, వెళ్ళిపోవాలా?
బాయ్ అంటే తెలియదా ఏందో?
తెలుసు, ఇట్లా కొట్టుడు.
బాయ్ అంటే
మళ్ళీ బాయ్ అంటే నువ్వు బాయ్ అంటే బాయ్ అనే అర్థం కదా అన్న.
ఇదేం కర్మరా దేవుడా.
కూసో, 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 కూసో.
అరే, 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 అరే.
ఆ!
ఓ, అరే, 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 అరే.
నీకు అద్దాలు సెట్ అయితే అన్న ఇప్పుడే చేస్తున్నాను అన్న.
తీసుకురా పోరా రేయ్.
అది.
ఊరొచ్చిరా?
అమ్మాయి వచ్చిందన్నా?
ఈడ
ఏ అమ్మాయి అన్నా?
అన్న.
పుష్పాలా అన్న మీరు? ఎర్రి పుష్పంలాగా ఉన్నారన్న మీరు.
Abhi Bhai.
Bye.
Bye.
అమ్మా.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
చూసుకో మళ్ళా వేయించుకోక అంత ఎట్లా మాటలు మిస్ అయిపోయింది.
మళ్ళా
ఆ అన్న నీకు వినిపించిందా?
వినిపించింది అన్న.
మరి నాకెందుకు వినిపించలే?
నీకు చెవులు లేవు కదా అన్న.
ఇవేంది ఇవి గాడిద గుడ్లు ఇవి? ఇట్లా ఇట్లా అనగానే చాలుగా.
Welcome back channel Swag Boys entertainment కా అడ్డా. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా Gang లకి ఒక డాన్ అయితే వచ్చిండు అనమాట.
చెప్పు.
మేము కంట్రోల్ ఉంటలేమని డాన్ అయితే చెక్ చేయనీకి అయితే వచ్చిండు అనమాట.
వంద తెచ్చిండ్రు
డాన్. సో మన డాన్ అయితే పిలిచేద్దాం లేట్ చేయకుండా. డాన్ వచ్చేయండి.
డాన్.
అసిస్టెంట్.
నీకెవరైనా చెడి తీసుకురాబో పెద్ద.
అన్న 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 అన్న, గౌరవం అన్న.
తీసుకురాబో.
అప్పుడు అన్న అవుతున్నాడు.
అన్న, అన్న,
చూడు.
అన్న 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 అన్న. కూర్చోండి అన్న, మీరు కూర్చోరా అన్న పెద్ద అన్న.
కూర్చుంటే చేరు తుడుచుకో.
ఆగనా, ఆగనా.
ఏ చేయను నీ బట్టతో తుడిసేనా?
ఇటు తిరిగి కూర్చోవాలన్నా? ఇటు తిరిగి కూర్చోవాలన్నా మీరు? ఫస్ట్ మీరు పోయి చెప్పురా అన్న పబ్లిక్, మీరు ఎవరో చెప్పురా అన్న ఫస్ట్ పోయి. వెనకకు డైరెక్ట్ వచ్చి కూర్చోరి.
Abhi Bhai.
అటు చూడనా నువ్వు, ఇటేం చూస్తున్నావు?
బాయ్ అన్నావు కదా నువ్వే, బాయ్ మళ్ళీ వెళ్ళిపోవాలా?
బాయ్, వెళ్ళిపోవాలా?
బాయ్ అంటే తెలియదా ఏందో?
తెలుసు, ఇట్లా కొట్టుడు.
బాయ్ అంటే ఇట్లా కొట్టుడా?
అట్లా కాదానా, మేము వెళ్ళిపోవాలా అంటున్నాం.
ఇటానా?
ఫోన్.
ఆ?
ఫోన్.
ఫోనా? ఫోన్ తేవాలా?
ఫోన్.
ఫోన్ అంటే ఫోన్ అంటావు.
ఫోన్ అంటున్నావు నువ్వే.
మేము వెళ్ళిపోవాలా అన్నా?
అన్న కూర్చో అన్న.
నువ్వు వెళ్ళిపోనా?
వెళ్ళిపోవాలా? మళ్ళీ బాయ్ అంటే నువ్వు బాయ్ అంటే బాయ్ అనే అర్థం కదా అన్న.
ఇదేం కర్మరా దేవుడా.
ఇట్లా వచ్చే వచ్చే వెనకకు వచ్చే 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 కూసో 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 కూసో.
అరే, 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 అరే.
అన్న, నీకు అద్దాలు సెట్ అయితే అన్న, ఇప్పుడే చేస్తున్నా అన్న.
తీసుకురా పోరా రేయ్.
అది.
బాగున్నారా అరే?
కళ్ళకుంది.
బాగుంది బాయ్.
బాగుంది, కళ్ళకుందిరా అన్నా. అన్నా అన్నా, సారీ సారీ, రా అన్నందుకు సారీ అన్నా. ఏమన్నా మిమ్మల్ని
అన్న ఇప్పుడు ఏమైందా నాకు ఇట్లా వచ్చి సడన్ గా?
రావద్దారా?
మీ ఇష్టం అన్నా.
రండి.
రా అంటావా అన్నా?
అన్న, అది మీ ఇష్టం అన్న.
మీరు డాన్ అన్న, పెద్ద డాన్, మీరు ఎప్పుడైనా రావచ్చు.
వస్తాం వస్తాం పోతాం.
సరే అన్న.
ఆ.
నీ పేరేంద్రా?
నా పేరు బన్నీ అన్న.
సందీప్ రెడ్డి చినిపోయిన చెడ్డి పెడుతుడు గడ్డి తింటాడు పెండ బాత్రూమ్ నిండా.
అన్న, అని పేరు బన్నీ, బన్నీ అన్నాడు కదా.
నా పేరు బన్నీ అన్న.
అది స్కూల్లో సందీప్ అని పిలుస్తారు.
అది మీకు తెలియదా? మాకైతే తెలియదు అన్న.
నీకు తెలియదా? నాకు తెలుసు అని తెలియదు.
మీకెట్లా తెలుసా అన్న?
ఎందుకంటే అన్న డాన్ కాబట్టి.
ఓ.
డాన్ మళ్ళా మల్కాజిగిరి డాన్.
ఏం చెప్పావురా?
మసాజ్ ఇట్లా.
కొన్ని నీళ్ళు తీసుకురా పొర్రి.
పోరి పోరా.
నీళ్ళంట నేను తెస్తా తీరా, నేను తెస్తా. కొన్ని నీళ్ళు ఏది జగ్గేదో ఒక జగ్గులేదా మొన్న?
వద్దానా వద్దానా.
తీసుకురా, ఎందుకు అంటున్నావు?
అన్న అన్న, మీరు తాగుతారా అన్న నీళ్ళు?
తాగా.
ఆ, తాగరా?
మరి ఏం చేస్తా? తాగుతారా అన్న?
తాగుతారా పక్కా?
అరే నువ్వు అరే తూరా మాట్లాడినా అనుకో, మరి ఏం చేస్తావు అన్నా అనుకో, నాకు చీరేస్తా.
అన్న అన్న, స్పెట్స్ బాగాలేవన్నా, తీసేరా అన్న, అస్సలు బాగాలేవన్నా మీకు.
రా, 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 నీళ్ళు తీసుకొచ్చినా, నీళ్ళు తీసుకొచ్చినా. నోరు తెరవనా, నోరు తెరవనా?
అయ్.
ఆహా.
బానా నీళ్ళు?
ఇగో ఇగో, నెత్తి నెత్తి మీద పెట్టుకోని ఇట్లా మంచిగా ఉంటాయి కళ్ళద్దాలు.
తోపున్నావన్నా?
సూపర్ అన్న నువ్వు.
తోప్.
ఏ తనకన్నా
సారీ అన్న, కోపం వచ్చిందా డాన్?
వచ్చిండు, వచ్చింది.
వచ్చిందా డాన్?
ఎవరు వచ్చిందా? ఎవరు వచ్చింది?
ఎవరు వచ్చిరా?
ఏ అమ్మాయి వచ్చిందా? ఏ అమ్మాయి అన్నా?
అన్న.
ఇట్లా ఇట్లా అన్న అన్న, జర సీదా కూర్చోవే, లేచి జర ఇట్లా మొత్తం వంకర కూర్చున్నావా? ఇట్లా కూర్చో.
అరే అద్దాలు సరిపోతానే లేవు, ఏం పెట్టుకున్నావు డాన్ నువ్వు?
ఏ
అన్నా, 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 నీళ్ళు తెరవా, నీళ్ళు.
వద్దన్నా.
ఆ,
నీ సరిపోతే అరా.
అన్నా బాలేవా కళ్ళద్దాలు పక్కకు పెట్టేసామన్నా. బాలేవు.
అద్దంటావు, మళ్ళీ ఇది పెట్టుకో అంటావు.
ఓ, అరుస్తున్నాడు భయ్యుడు.
పుష్ప స్టార్ అన్నా.
పుష్ప అన్న, అది తుడుచుకోవడం.
పుష్పలా అన్నా మీరు? ఎర్రి పుష్పంలాగా ఉన్నారన్నా మీరు.
చేసేదేంది?
ఈయనేం చేస్తుండు? మీ పక్కన నిలబడుతుండు.
బాడీగానా నేను?
అది మా సెక్యూరిటీ, సెక్యూరిటీ.
సెక్యూరిటీ. మళ్ళీ ఈడోడు?
అడు ఆడి ముఖం పోడు.
అన్న, అన్న, డాన్ అన్న, అట్లా అనొద్దన్న. నేను కూడా మీ సెక్యూరిటీని.
ఇది సెక్యూరిటీ.
సెక్యూరిటీనా? అంటే ఎట్లా security అన్నా?
ఏ apartment
ఏ అపార్ట్మెంట్?
ఇంట్లోకి ఎవరిని నానేకుండా బయటనే ఉంటాడు.
మరి మిమ్మల్ని రానిచ్చానా? బయటకు పంపి, బయట పంపి ఉన్నాడు, పంపి. ఇంట్లో కవర్
జర జరుగు, జర జరుగు.
నేను ఒక్కడిని రావాలి.
ఈ ఇంట్లో కోవని రానేకు కుక్క అంటారు కదా అన్న, మళ్ళీ ఈడు కుక్కనా ఇప్పుడు?
కుక్క బర్రె.
డాన్, అంత పెద్ద మాటలు అద్దు డాన్, నువ్వు బాంచాను.
సరే పో.
వదిలేస్తున్నావా?
అయిపోయిందా? రిజైన్?
అయిపోయిందా? రిజైనా?
Abhi bye.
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 అమ్మా.
ఇదేం కర్మరా దేవుడా.
బాయ్ అంటే గిది కాదు.
మరి ఇదా?
మళ్ళీ ఏంది? ఏం చేస్తున్నావు నువ్వు?
బాయ్ అంటే ఓ బాయ్.
బాయ్ అంటే-
ఏ?
మొగోడు.
అది కాదు.
మొగోడిని.
నువ్వు మొగోనివే, మాకు తెలుసు.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
ఏమన్నా ఏమైందన్నా? కాళ్ళు కాళ్ళు.
వద్దు.
మసాజ్ చేపించుకోనా?
చేయరా.
ఏయ్, బూతులు కంట్రోల్.
ఓకే, కంట్రోల్ మే జానా.
అన్న, మీకు ఎండ కొడుతుంది కదా సార్, చల్లగా ఉండాలా, నీళ్ళు పోస్తున్నా.
పోయానా ఇంకో కొంచెం.
అంతేనా?
ఇంకా కొంచెం పోయింది సార్. అట్లా పోయొద్దు సార్, డాన్స్ సార్, ఈ మాత్రం పోయాల నీళ్ళు.
ఏ, మసాజ్ చేయకూడదు సార్.
ఎట్లున్నది సార్?
హెడ్ మసాజ్ అది.
ఇది ఎట్టు మసాజ్?
పని ఇట్లా చుట్టూ. నా పాడుకో చేస్తున్నావా, కొడుతున్నావా? అయ్యా.
అయ్యా, ఏమేంటా మీరు చేతులు గీతులు వేసేస్తుండు మీ పనోడు. అయ్యా, ఏం చేస్తున్నావు?
మసాజ్ ఇది.
ఏం చేస్తున్నావు?
అరే బండి, ఇప్పుడు నేను పన్నులకే తీసేస్తా చూర్రా.
అయ్యో అయ్యో అద్దన్న.
అయ్యో అయ్యో, నేను తీసేస్తా తెలుగు.
మీరు ఏమనరా అన్నా? మీరు ఏమనరా మీరు?
మీ బాంచ.
అన్నా ప్రాబ్లం ఉందా?
లేదన్నా.
నీకు కాదన్నా, మాకన్నా.
లేదురా.
మాకుందన్నా ప్రాబ్లం.
ఏం ప్రాబ్లం?
ప్రాబ్లం తీర్సావా?
తీస్తా.
తీర్చానా మళ్ళా ప్రాబ్లం?
ఏం ప్రాబ్లం చెప్తా?
మోటార్ పని చేస్తావా? చేస్తావా? జర
మీ ప్రాబ్లం ఉంటే డానిడా ఇటు దూరం ఉండరు.
జర
అన్నా నువ్వేం
మోర్ జామ్ అవుతుందన్నా, మోర్ జామ్ అవుతుంది, క్లీన్ చేస్తావా?
సెక్యూరిటీ గార్డ్ నేను.
ఏంది ఇట్లా కూర్చుండు? ఏ బ్యాండ్ లేక.
డాన్ మీరు మంచి కూర్చోరు డాన్. ఏ డాన్ ఇక్కడ Security guard.
జ జ జ జ. చెప్పు, మీ ప్రాబ్లం ఏందో చెప్పనా?
మీ ప్రాబ్లం చెప్పండి.
ప్రాబ్లం ఉందన్నా.
ఏం ప్రాబ్లం చెప్పు.
అదానా మీ ప్రాబ్లం ఉందన్నా.
ఏం ప్రాబ్లం చెప్తా, ప్రాబ్లం ఉంటుంది.
అదానా ప్రాబ్లం ఉందన్నా.
చెప్పు.
ప్రాబ్లం.
అమ్మ ప్రాబ్లం ప్రాబ్లం ఉంటే కదా చెప్పేది, చెప్పు మరి.
అదే ప్రాబ్లం ఉందన్నా.
అయ్యా చెప్పనా మా ప్రాబ్లము?
ప్రాబ్లం ఉందా?
ఏం సార్ ఏం మాట్లాడు?
నేను చెప్తా అంది ఏందో ప్రాబ్లమ్. ప్రాబ్లం ఉందన్నా.
తీస్తా.
తీరుస్తారా? కింద బాత్రూమ్ లో మోరి జామ్ అయింది, తీస్తా అదా? మోరి జామ్ అయింది.
తిక్కుంటది, పిచ్చుంటది, ఎర్రుంటది.
మరి చేస్తా అంటారు ఏంది మన?
చెయ్యం
డాడీ అసలు నాకు డౌట్ పడుతుంది.
ఈయన పెద్ద
డౌట్ పడుతుంది. ఏ చిన్న ఉండు మరి, పెద్ద లేడు.
తీస్తే గింత అనిపిస్తా.
ఆ,
లోపల జిన్.
రావట్లేదే.
నీకెన్నేళ్ళరా?
రెండేళ్ళు.
నీకెన్నేళ్ళు?
నాకు 10 ఏళ్ళు సార్, 10 ఫింగర్స్ ఉన్నాయి సార్.
నీకెన్నేళ్ళురా?
నాకు కూడా 10, నాకు 20 ఏళ్ళు సార్.
అయ్యా సార్, పంచ్ డైలాగ్ వేస్తుంది సార్.
1 2 3 4 9 10.
మీరేమంటలేరు సార్.
ఏదైనా నాకన్నా పంచలేస్తా, నాకన్నా
అన్నా, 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 పోనీ అన్నా,
నాకన్నా పంచలేస్తావారా?
ఫోన్ జీన్స్ లేపిస్తా సార్.
మరి తీసుకురా జీన్స్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
డాన్.
నేను ఇయ్యాలన్నా రేపటి గురించి తీస్తావేంద్రా నువ్వు?
మరి నువ్వు ఏం మాట్లాడతలేవు ఎట్లా అన్నా ఇట్లా?
నేను మాట్లాడుతుంది ఏందన్నా?
తెలుగునా?
మీరు నాకన్నా డబ్బులు ఉన్నారు మీరు.
అయినా ఏమంటుంది తెలుసా, ఈడే ఈ ముఖానికి డాన్ ఏందన్నా అంటున్నాను.
ఈడు ఈ ముఖానికి ఏంది మరి ఈడు?
ఏమో అన్న, మీ
బరువు చేయడు.
మీ పనోడానా ఈ బేకార్ గాడు ఏం తీసుకున్నాను అంటున్నాను, ఏమనాలా?
మరి నేనెందుకు ఇచ్చినానో మనకి అది సెక్యూరిటీగా పోయారా?
ఏమో అన్న, మీకే తెలియాలన్నా.
ఏమన్నా అంటే ఎత్త అన్నాడు బై.
అన్నా.
అన్ని కలిపి ఒకటేసారి కొట్టేస్తా.
ఈ ఏజ్కి ఇంకేందన్న డాన్ మనం మర్యాద ఇచ్చేది ఏం నింపుదామన్నా.
అవునారా?
ఏం చేస్తాడంట? అన్నా, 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 అన్నా. ఏ, ఇవి చాలా చిన్న దెబ్బలా నువ్వు మళ్ళా కొడుతున్నావు. ఇవి ఏం తాకతలేవు అని.
కొట్టు.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా. ఈయన ఏజ్కి
నేనేం మాట్లాడినా?
ఇలా మాత్రం నేను ఏం చేయలేం.
ఆ, అంతేనా?
అంత చేసి ఈ ఎంత ఉన్నా వీడు బతుకు మారడు.
ఆ, అంతేనా?
మారవా ఉత్తర కుమారా నువ్విగా?
ఏం సపోర్ట్ ఇస్తలేరు మీరు.
అన్నా మీ
చేస్తుంది ఏందిరా?
ఏమో అన్నా. అన్న, ఏమో అని అర్థమైతలేదు మీరు ఏం చేస్తున్నారు.
పాటలు పాడుతున్నావారా?
అని ఒక పాట పాడమన్నా.
ఒక పాట పాడరా, మంచి ఒక పాట వేసుకో.
వేసుకోవాలా సార్?
బటర్.
గాలి కూడా గన్ షాట్ పెట్టిందంటే స్పాట్.
డాన్స్ అన్నా, డాన్స్ ఆడనా?
సపరేట్.
Stop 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 stop. ఏందన్నా నీ మీద వాడుతున్నా అన్ని?
పాడరా మరి, పాడు, నువ్వు పాడు.
అన్న, నేను తిడుతున్నానా? నేను తిరుక్కుంటా వాడుతున్నావు.
డాన్స్ ఆడనా, డాన్స్.
తిట్టుకుంటా పాడుతున్నా.
ఆ, మరి గౌలి కూడా గన్ షాట్ కాదంట నువ్వు.
అంటూ గన్ షాట్ పెట్టి.
మల్కాజిగిరి వేస్ట్ కాదంటా నువ్వు. ఏందా అవన్నీ పాటలు?
ఓకే బిచ్చపల్లె గుడికాడ ఇట్లా ఇట్లా అనుకుంటా అమ్మా నువ్వు అదే బతుకురా రే.
ఒక డైలాగ్ చెప్పా లాస్ట్ కి.
అన్నా అన్నా.
మంచి డైలాగ్ చెప్పా.
నా జోలికి వాళ్ళని వస్తే చీరేస్తా.
జాగ్రత్త, చెకాను అయితే మళ్ళా చీరేస్తా చూసుకో. మళ్ళా వేయించుకోక అంత ఎట్లా మాటలు మిస్ అయిపోయింది.
అసలు
డానేనా అన్న అసలు?
దానా మరి ఇంకెందుకు వచ్చిన ఈడికి?
ఏం చేస్తున్నావు అన్న మళ్ళా?
కూర్చున్నా గమ్మున.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
ఏతుల పీతు పీతులు ఏత అంటున్నా.
అన్నట వారు భార్య, భోసుడికే. భార్య భోసుడికే.
మళ్ళా.
ఆ అన్నాన్ని నీకు వినిపించిందా?
వినిపించింది అన్న.
మరి నాకెందుకు వినిపించలే?
నీకు చెవులు లేవు కదా అన్న.
ఇవేంది ఇవి గాడిద గుడ్లు ఇవి? నేనేమన్నా?
అన్న అన్న.
నేను ఏమన్నా అంతే ఏం?
చీరలో సగం లేడు ఎందుకన్నా ఆయనకి చీర అంటున్నాను.
అవును, సగం లేవు కదా నువ్వు, సగం కంటే ఎక్కువ ఉన్నావు కదా.
డాన్.
కరెక్ట్ అన్నా కదా అన్న? అన్నా నేను కరెక్ట్ అన్నానే.
అంత ఘోరంగా.
అయితే కన్నా పెద్ద ఉంది ఒక.
సగం అవును, సగం కంటే పెద్దగా ఉన్నావు కదా.
అన్న, నిల్చోరా నా జరసేపు.
సగం కంటే పెద్దగా ఉన్నావు కదా అన్న, అది కూడా చెప్పొద్దు అన్న, తప్ప అన్న?
జరసేపు నిల్చోరా నా.
కరెక్ట్ అయిపోయినా కదా, నేను సగం కంటే ఎక్కువ లేవు, సగం కంటే పెద్దగా ఉన్నావు.
అన్న, అసలు మీరు
రే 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 రే, ఏంట్రా ఇది?
ఇట్లా వెనకకు తిరిగితే వెనకకు చూస్తున్నట్టు.
చేడు తీసేయకు నాకు.
ఏ,
మేము తీయం డాన్.
చేసి చేరేందుకు తీస్తాం అన్న?
మేము తీయం డాన్, మీరు పెద్ద డాన్, మేము
మీ డాన్ ముంగడ మేము చీరలేడ తీస్తామన్నా?
ఏదో తేడాగా ఉందేంటి?
హాయ్.
వచ్చేసేయండి డాన్.
చలో, చలో, కూర్చో.
ఇగో, ఇగో, అరే నేను కదా అన్నా, అన్నా, వాడే తీసినా. అన్నా, వద్దానా ప్లీజ్ అన్నా.
ఐడియా ఇచ్చింది ఈడ. అన్న, అన్న, ఐడియా
అడిగినోడు గమ్మిన
ఐడియా ఇచ్చి అన్న, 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 ఒక్క నిమిషం ఆగు. అన్న, అన్న, ఒక్క నిమిషం ఆగు. ఒక్క నిమిషం ఆగు. మీ తలకాయ ఎవరు తిప్పారు అన్నట్టు?
నేనే.
ఆ, మళ్ళా నేనే ఇచ్చిన ఐడియా. ఏమైనా?
బుగ్గలు బాగానేనా? ఎడ చేయించినా? చేపించుకుంటా నేను కూడా.
బుగ్గ చేపించుకుంటా పెరుగుతాయా?
చేపించుకుంటావా? చెప్పనా?
కాదు, పెరుగుతాయి ఇవి.
పెరుగుతాయా?
పిలుస్తున్నాను ఆడు. అన్నా, అన్నా, నేను
అగో, అగో, ఆయన కొట్టిండు డాన్.
అన్నా, నేను చెంప మీద కొట్టినాను, ఎంత ధైర్యమా నానికి?
ఆయన
నీ చెవు మీద కొట్టినాను, అంత ధైర్యమా? నువ్వు ఏమన్నా, నువ్వు ఏమంటలేవు, ఏమన్నా ఏమన్నా, నువ్వు ఏమంటలేవు?
అయ్యా, నన్ను పెడతావా? అలా అంత ధైర్యం వచ్చిందా నాకు?
డాన్ వచ్చానా? పోనీ.
నీ పోనీ అన్న, పోనీ అన్న, లైట్ తీసుకోనా అన్న. అటు చూసినావా అన్న? ఆడ కనిపిస్తున్నా? కనిపించిండా?
ఆడోదిరా నాకా నిలబడి రాడేంది?
అన్నా, అన్న, ఇటు రా, ఇటు రా అన్న, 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 పోనీ అన్న, లైట్ తీసుకో అన్న, లైట్ తీసుకో అన్న.
పోనీ అన్నా, చెప్పాలా? బుగ్గలు ఎట్లా చేపించినావు? బాగున్నాయి.
ఒక వ్యాజ్లైన్ పెట్టుకోవాలి చేతికి, ఇట్లా ఒక వ్యాజ్లైన్ పెట్టుకోవాలి.
ఆ.
ఇట్లా ఇట్లా బుగ్గ డున్ డున్ అని వెళ్తే.
పెరుగుతా?
మాట్లాడుతున్నా కదా నువ్వు.
నేను కాదు డాన్, వాళ్ళు కొట్టిర్రు వాళ్ళు అప్పటి నుంచి నేను ఎందుకు
అన్న, నేను కొడతానా అన్న మిమ్మల్ని? మిమ్మల్ని
ఇట్లా వచ్చిండు.
కొడతా
ఆ.
ఇట్లా ఇట్లా.
డాన్, వాళ్ళు కొట్టిర్రు డాన్. మీరు ముందుకే డాన్ మస్తు గట్టి కొట్టిర్రు, తాకింది.
ఇట్లా ఇట్లా అనగానే చాలు ఇక.
ఇందాక చీర
మేము ముంగడ స్టైల్ ఎట్లుండాలి డాన్? మీరు పెద్ద డాన్, మేము
మళ్ళీ ఎందుకు కొడుతున్నావు? మళ్ళీ ఎందుకు చౌకిల్లుతున్నావు?
అయ్యా, నేను కాదు డాన్. అయ్యా, వెనకాలోళ్ళు.
మళ్ళా చోటు
అన్న, నా చేతులు ఏడున్నాయి అన్న, చూడా నన్ను, నా చేతులు ఏడున్నాయి?
నా చేతులు ఏడున్నా?
సుద్దపూసలకి ఇట్లా పెట్టుకుంటూ గెలిచింది ఇంకా.
అన్నా, చూడనా?
డాన్.
ఇట్లా చేయవద్దు కదా అన్న, ఇప్పుడు చేస్తాను నీ కళ్ళ ముందు.
అగో డాన్.
నేనేం చేస్తానా?
కొట్టిండు డాన్.
దోమ కరుస్తుందా మీకు?
దోమ నడుస్తుంది.
దోమ కరిస్తే చోళకేం తీస్తున్నానా?
నాకు తెలుసుగా దోమ నడుస్తే.
దోమ కరిస్తే నేను చోళకేం తీస్తున్నానా?
నాకు తెలుసుగా దోమ నడుస్తే.
నేను బాడీ కదా, తీయొద్దానా? తీస్తా.
నా చెవులో పెట్టా నీకు నువ్వెవరు?
ఆ, నేను కాదన్నా.
మళ్ళా పెడతా, మళ్ళా పెడతా.
ఒకసారి నిల్చోరానా, ఒకసారి నిల్చోరానా.
నొప్పి అవుతుంది.
కొట్టురానా, కొట్టు కొట్టు.
ఏమైందా?
ఈడే అన్న, ఈడే.
ఏమైందా?
ఏం చేస్తా డాన్?
ఈయన కొట్టినా లాస్ట్.
కొట్టి కొట్టి చంపేస్తావా నువ్వు?
లాస్ట్ నెక్స్ట్ ఈయన కొట్టినా లాస్ట్.
అన్న నేను కొట్టినా అన్న, నీ కళ్ళు ఓవర్ పట్టుకురా.
అరే ఆయన మాటలు నమ్మక నా కొట్టనా.
రెండు కళ్ళు ఇట్లా పెట్టుకున్నా.
ఆ, పాపం.
అంటే 10 చేతులు ఉన్నాయా?
ఆ, సిగ్గు లేదా?
ఉన్నాయి తెలవా?
10 చేతులు ఉన్నాయా నాకు?
కుక్కకున్నాయి దీంతో.
ఇవి ఏళ్ళు, ఏళ్ళు.
ఆ, ఏళ్ళు.
చేతులు ఉన్నాయి.
ఏళ్ళు, రెండే చేతులు ఉంటాయి.
ఆ చేతులతో
కుక్క బొమ్మ ఉట్టి.
బొమ్మ కాదు, బొరుసది.
ఆ, అది కూడా తెలియదా? బొమ్మ కూడా తెలియదా?
ఆయన ఎందుకు కొడతలేదు మరి?
ఉర్రది అది, మంచి కుక్క అది.
మంచి కుక్క.
అది మూగది కుక్క.
ట్రైనింగ్ ఇచ్చిన మన కుక్కకి.
కుక్క మూగది.
ట్రైనింగ్ కుక్క కూసున్నాడు, కూసుండు కూసుండు.
కుక్క మొహం కూడా.
వదిలినా ఒర్రింది, అలా కొట్టి ఒర్రింది అది.
ఏ ఉర్రలేనా? అవో ఇప్పుడు.
ఆ.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.